ఇంట్లో ఎవరు లేరు, హ్యాపీగా టీవీ చూడొచ్చు.
చెల్లి, నాకు ఐపీఎల్ మ్యాచ్ చూడాలి, రిమోట్ ఇవ్వు.
లేదు, ఇచ్చలేదు, మీరు చూడాలా.
ఇవ్వు చెల్లి, నేను చూడాలి ఐపీఎల్ మ్యాచ్.
అమ్మ చూడమ్మా, అన్న రిమోట్ తెప్పించుకుంటున్నాడు.
మీరు ఇంట్లో ఉంటే ఇలాగే ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు. కానీ స్టడీ టైంలో ఏంటి టీవీ చూడడం? ఈ అసలే సీరియల్ కి టైం అవుతా ఉంటే.
వచ్చింది సీరియల్ పిచ్చి.
మా టీవీలో ఏమొస్తుందో ఏమో.
తాగి ఊగుదాం, తాగుదాం, తాగి ఊగుదాం. రే రవి, ఏ స్టడీ, నువ్వు తాగవని నీ పెళ్ళం తెలుసా? భజన దానికి స్టడీ ఉందో ఎక్కడున్నా నేను? ఊరు వెళ్ళింది. అరే, నా పెండ్లం ఇంత దీర్ఘంగా టీవీని చూస్తుందంటే పక్క మాయలారా. అసే నా పెళ్ళామా, ఏ పెళ్ళామా,
వెళ్ళండి,
ఇదేంటిది ఇంత ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంది? దున్నపోత మీద వర్షం పడినట్టుగా ఉంది కరెక్ట్గా. అసే నా పెళ్ళామా, నేను తాగడానికి నీళ్ళు కదా. మొగుడు వచ్చాడని భయం లేదు మీకు?
పక్కకు పోండి.
అమ్మా చిన్నారే, నువ్వైనా కొంచెం ఇవ్వమ్మా.
పోనన్నా.
అబ్బా సరిపోయింది నా జన్మకి. మొగుడంటే దానికి భక్తి లేదా, నాన్నంటే దేవునికి గౌరవం లేదా, ఒకరు కూడా నీళ్ళు ఇవ్వరు. సరేలే ఏమో.
ఏంటండి మీ గోల? అసలే మా అక్క చనిపోయిందని బాధలో ఉంటే.
ఏంటి మీ అక్క చనిపోయిందా? అలా కావాలి ప్రతి దానికి ఇంటికొచ్చి అక్క నా మొగుడు బంగారం తెచ్చాడు, అక్క నా మొగుడు వడ్డానం తెచ్చాడు అని కుళ్ళేసిపోతుంది. అది బాగా ఖర్చు జరిగింది. ప్రభువా నువ్వు ఉన్నావయ్యా, నువ్వు ఉన్నావా, ఇన్ని రోజులు ఫలించిందయ్యా, నువ్వు ఉన్నావయ్యా.
ఏంటండి అది నోరా లేదంటే మున్సిపాలిటీ కాలువనా? చనిపోయింది మా అక్క కాదండి, సీరియల్లో వంటలక్క చనిపోయింది.
గుంటలక్క చనిపోయిందా?
అవునండి.
నేనేమో నిజంగా చనిపోయింది అనుకున్నాను, కానీ నీ దుంప తెగ, నీ సీరియల్ పిచ్చి అంటే నీకు ఇది. సరేలే కానీ 10,000 ఇచ్చాను కదా మొన్న నీకు.
ఎప్పుడు ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు?
ఏయ్, నేను తాగిన కింగా, నేను తాగాను కానీ కరెక్ట్ మాట్లాడతాను. నేను మొన్న 10,000 ఇచ్చాను, అది ఇచ్చిరా నాకు జల్దీ.
ఇచ్చారులే, బోర్డు 10,000 ఖర్చు అయిపోయినాయండి. ఇంట్లో సరుకులన్నీ తెచ్చేసుకున్నాను.
ఏమి ఎంత 10,000 వాడేసినావా?
ఏది బోర్డు 10,000 ఇచ్చి ఏదో ఒక లక్ష ఇచ్చినట్లు చెప్తున్నారు.
బోని లక్ష ఇచ్చినట్టు చెప్తున్నారా?
అవునండి.
సంపాదిస్తే తెలుస్తుంది నీకు 10,000 విలువ. ఇంట్లో బాగా తిని సీరియల్ చూసుకొని కూర్చొని ఏమేం తెలుస్తుంది నీకు? నిన్ను చూడ, నీకు అట్లా చూడొద్దు, నాకు కోపం వస్తుంది చూడు. సరేలే కానీ పొద్దునకే నేను ఊటీకి పోతాను, గోవాకి పోతాను. లేపు పొద్దున ఏం చెప్పే లేపు.
లేపకపోతే లేపకపోతే లేపకపోతే
లేపు కొడతాను చూడు. Okay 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 okay. అమ్మా కొట్టేటట్లుగా ఉంది, మనమే తగ్గితే బెటర్. అందితే జుట్టు పట్టుకనాలా, అందకపోతే కాళ్ళు పట్టుకనాలా, అదే మన మొగల నైజం. ఓకే సరే సరే.
సర్లే, సమయం అవుతుంది, పడుకోండి. నిన్న పడుకోండి.
అరే నా తాగబోతూ, నేను తాగబోతున్నా కొడుకు. మా ఇంట్లోనే నేను పెళ్ళాంకి ఎదపడతాను. అయితే అందరింట్లో అదేనా జరిగేది? ఏమంటే వాళ్ళు చెప్పుకోరు, నేను చెప్పుకుంటాను, అంతే. ఇద్దరు సేమ్ టు సేమ్.
ఏంటండి మాట్లాడతారు?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
పడుకోండి.
టుమారో.
అమ్మయ్య, ఎవరితో అయినా బయటికి పోయి ఫ్రెండ్స్తో బయటికి పోవాలా.
అమ్మాయి, ఈరోజు నేను నా ఫ్రెండ్తో పోతాను.
అయ్యో, సమయం అయిపోయింది, చర్చికి వెళ్ళాలి కదా. సరే వెళ్దాం.
ఏయ్. చాలా బాగుంది. నేను కింది తాగిన దిగిపోయింది. ఎక్కడికి పోయారు? వసే కీర్తి, ఏ కీర్తి, ఎక్కడికి వెళ్ళిందో మీరు పొద్దున్న కనబడదు. కీర్తి, కీర్తి, ఏయ్, ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
అది అండి అక్కడ.
ఏయ్, సాగ్ దిగొద్దు, స్మూత్గా అయిపోయాడు. స్మూత్ చెప్పు.
అదేనండి, మందిరానికి వెళ్ళొస్తున్నాను స్త్రీలమైతే ఉంటే.
మొగుడిని ఇంట్లో బాగా చూసుకోవడం తెలియదు కానీ ఆ దేవుని పూజ అంట, ఈ దేవుని పూజ అంట. మరే మీరు మొగుడిని అంత ఇంట్లో కష్టపెట్టిస్తారు, మళ్ళీ బయటకు మొగుడు బాగుండాలి. ఎందుకు ఇవి? సరేలే కానీ నేను కట్టాడింది కట్టి కట్టాడింది నీకు పొగరు ఎక్కువ, నీకేం చెప్తా దొరికింది అదే. ఏంటే ఏటపోతావు నువ్వు? ఏయ్ బాబా, ఏయ్ ఇడుస్తా చూడ. ఏ
ఏయ్!
ఇదేంటమ్మో, ఇది నిజంగానే కొట్టేటట్లుంది. అమ్మో, ఈడేమో మూడు బాగున్నట్లు లేదు. నేను ఊరికే ఊటికి వెళ్ళిపోవడం పెట్టు. నేను ఇదిగో నేను ఊరికి పోయేస్తాను. ఒక వారం తర్వాత కీర్తన, కీర్తి,
ఏమండి?
కొంచెం నా టీ తెచ్చి, నాకు తలనొప్పి వచ్చేసింది.
తీసుకోండి. ఏంటంటే అలాగున్నారు?
నీ కొడుకు సుపుత్రుడు ఏం చేశాడో తెలుసా నీకు?
ఏం చేశారండి?
నాకు తల కొట్టినట్లయిపోయింది. నీ కొడుకు బాగా చదువుకొని నాకు ఆసరా అవుతాడు, నా కష్టాలన్నీ తీరుస్తాడని నేను బాగా పై చదువులని చదివిపిస్తే వాడు ఏం చేస్తున్నాడు తెలుసా నీకు?
ఏం తెలుసు? ఏం చేస్తున్నారండి?
వాడు పబ్బుల వెంట, అమ్మాయిల వెంట తాగుడు బానిసయి వాడు అంత తిరుగాడుకుంటా అయిపోయినాడు వాడు.
ఎవరు చెప్పారండి మీకు?
ఎవరు చెప్పడం ఏంటి, ఊర్లో ఉండే వాళ్ళు అందరూ అనిల్ వాడు కొడుకు ఇట్లా తాగుతాడు, అట్లా తిరుగుతాడు, తిరిగిపోతాయినాడు అని చెప్తున్నారు. నా తల తీసేసినట్లు అయిపోయింది.
సరేలే, వాడు వచ్చినట్లున్నాడు, కొంచెం అన్నం పెట్టుకో.
ఏ
అమ్మా అమ్మా,
ఏమ్రా తాగేసి వచ్చినట్లున్నావు?
ఏ
ఏంట్రా నాన్ననే దొబ్బేస్తున్నావు? ఏంట్రా ఇంత మారిపోయారు మీరు?
నిన్ను చూసే నేర్చుకున్నా.
నన్ను చూసి నేర్చుకున్నావా? ఏంటి కీర్తి వాడు అట్లా అంటున్నాడు?
నేను చెప్తానుండండి. ఏంట్రా మీ నాన్న ముందు ఏంట్రా నువ్వు, ఏంట్రా నువ్వు,
అమ్మా అమ్మా, నేను ప్రతి ఎగ్జామ్లో ఫెయిల్ అయినానమ్మా.
ఏంటి అలా చెప్తున్నావు నువ్వు?
ఊనమ్మా,
మీ నాన్నగారికి తెలిస్తే ఎట్లనే?
చనిపోతానమ్మా నేను. అమ్మా చనిపోతానమ్మా నేను.
ఏంటి నా కూతురు చనిపోతానంటుంది, నా బంగారు తల్లి, చిట్టి తల్లి బంగారు. ఏమమ్మా ఏమైందమ్మా నీకు?
నాన్న ప్రతి ఎగ్జామ్లో ఫెయిల్ అయినా నాన్న నేను.
అయ్యో నా కూతురు ప్రతి ఎగ్జామ్లోనే ఫెయిల్ అయిందంట కదమ్మా. నేను ఊర్లో నా కూతురు అట్లా చదువుతుంది ఇట్లా చదువుతుంది అని చెప్పుకున్నాను. ఎలాగమ్మా నువ్వు ఇంత మోసం చేసావు నాకు? అయ్యో పంపి పంపి, మనకేమో బాగలేదు ఈరోజు పంపి.
ఏమోనండి, సమస్యలన్నీ మనకే వస్తున్నాయి. ఒకసారి పాస్టర్ గారికి మనం చెప్దామండి.
ఇది ఏమో తెలీదు, చెప్పు.
అమ్మా, మీ కుటుంబంలో ఏం జరుగుతుందో అంతా చూస్తూనే ఉన్నాను. మీరంతా ఖచ్చితంగా మీ ఇంట్లో సమస్యలు ఎక్కువ ఉన్నాయని నాకు అర్థమైపోయింది. కానీ మీరులో మార్చుకోవాల్సిన చాలా విషయాలు ఉన్నాయి. ఎందుకంటే నువ్వెప్పుడు కానీ నా మొగుడు మారాలని ప్రార్థన చేసావు, కానీ నేను మారాలని ఎప్పుడూ నువ్వు ప్రార్థన చేయలేదు. దానివల్ల నీ భర్త మారలేదు, కానీ నీ భర్తతో పాటు నీ కొడుకు చెడిపోయినాడు, అలాగే నీ కూతురు కూడా చెడిపోయింది. అందుకే తాను కూడా నీ కూతురు కూడా ఫ్రెండ్స్ అని వాళ్ళని వీళ్ళని తిరుగుతూ తన చదువును తాను నెగ్లెక్ట్ చేసి తాను కూడా చదవకుండా సరిగా చేసుకునింది. అలాగే నీ భర్తను చూసి నీ యొక్క కొడుకు కూడా చెడిపోయింది. అందుకే మీరు వేషధారులుగా మీరు ఉంటూ ఉన్నారు. ఎందుకంటే దేవుని మందిరానికి మీరు రమ్మంటే మీరు రాకుండా సక్రమంగా ఉండకుండా బయటికి మాత్రం ఒకలాగా ఉండి, పాస్టర్ గారు ఉన్నప్పుడు ఒక రకంగా, పాస్టర్ గారు లేనప్పుడు ఒక రకంగా ఇలా మీరు బ్రతుకుతున్నారు కనుకనే మన జీవితాల్లో ఇలాంటి కష్టాలు వస్తూ ఉన్నాయి. అందుకే మీరు ఎప్పుడు పాస్టర్ ఉన్నా లేకపోయినా, చూస్తున్నా చూడకపోయినా ఆ దేవుడు చూస్తూ ఉన్నాడనే యొక్క నమ్మకంతో, ఆ దేవుడు మనల్ని ఖచ్చితంగా ఏదో ఒక రోజు లెక్క అడుగుతాడనే యొక్క భయంతో మీరు జీవించాలి. లేకపోతే చూడు, నీ భర్తలాగా, నీ భర్త తాగుబోతూ ఉన్నాడు కనుక నీ భర్తను చూసి నీ కొడుకు కూడా అలాగే చెడిపోయారు. ఒక తండ్రి ఎలా ఉండాలో తెలుసా నీకు? నీ కుమారునికి నువ్వు ఒక మార్గదర్శకుడిగా ఉండాలి. నువ్వు సరిగా ఉంటే నీ కుమారుడు కూడా సరిగా నా తండ్రి నా మార్గంలో నేను నడవాలి, నా తండ్రి నలుగురిలో ఎలా మర్యాదగా బ్రతుకుతూ ఉన్నాడు, నలుగురిలో ఎంత ప్రేమగా అందరినీ పలకరిస్తూ.